వయస్సును పెంచుకోవడం, మరణం లేకుండా జీవించడం సినిమాల్లో మాత్రమే చూస్తూ ఉంటాం, లేదా పురాణ గ్రంథాల్లో చదువుతుంటాం. అమృతం తాగిన దేవతలకు చావుండదని అంటారు. అయితే భూమిపై పుట్టిన ప్రాణి ఏదో ఒక సమయంలో మరణించక తప్పదు. కానీ ఆయుష్ని పెంచగలిగితే ఎక్కువ కాలం భూమిపై నివసించేందుకు అవకాశం ఉంటుంది కదా అని ఆలోచించేవారు లేకపోలేదు. ఈ దిశగా ఇప్పటికే ఎన్నో ప్రయోగాలు కూడా చేశారు. ఈ ప్రయోగాల సంగతి ఎలా ఉన్నా ఓ విగ్రహం మటుకు ఇప్పుడు అందరినీ ఆకర్షిస్తుంది. ఆ విగ్రహంలో దాగున్న రహస్యాలే దీనికి ప్రధాన కారణం. అంతేకాదు, ఈ విగ్రహం వయసు కూడా ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. అసలేంటి ఆ విగ్రహం? ఎక్కడుంది ఈ విగ్రహం? విగ్రహం వెనుకున్న మిస్టరీలేంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. డిటెక్టివ్ కథలు, డిటెక్టివ్ సినిమాలు ఇష్టపడే వారికి ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న ఈ విగ్రహం కథ ఇట్టే అర్థమవుతుంది. ఈ విగ్రహం గురించి తెలియాలంటే మనం 1959 కాలానికి వెళ్ళాలి. 1959 నుంచి 1960 మధ్య కాలంలో టిబెట్ను చైనా ఆక్రమించుకుంది. టిబెట్ అంటే బౌద్ధులు నివసించే దేశం, ఆధ్యాత్మికంగా ప్రగతి సాధించిన దేశం, ఎన్నో నిగూఢమైన రహస్యాలను దాచుకున్న దేశం. ఆ దేశాన్ని చైనా ఆక్రమించుకునే కొద్ది రోజుల ముందు ఓ బౌద్ధ భిక్షువు తరతరాలుగా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్న ఓ పెట్టెను CIA ఏజెంటుకు అందజేశాడు. జాగ్రత్తగా కాపాడాలని వేడుకున్నాడు. CIA అధికారులు ఈ పెట్టెను మోన్తాంగ్ అనే ప్రాంతంలో అందుకున్నట్లుగా తమ పత్రాల్లో పేర్కొన్నారు. ఈ చిన్ని పెట్టెలో ఉన్న రహస్యాన్ని తెలుసుకునేందుకు CIA అధికారులు ముందుగా భారత్లోని ఓ రహస్య ఎయిర్ బేస్కు, ఆ తరువాత అక్కడి నుంచి కొలరాడోకు, ఆ తరువాత వాషింగ్టన్ డీసీలోని CIA కార్యాలయానికి తరలించారు. ST circus మోస్తాంగ్ 0813 పేరుతో భద్రపరిచారు. పెట్టె చుట్టూ పువ్వులతో డిజైన్ చేసి ఆకట్టుకునే విధంగా ఉంది. ఇక పెట్టె లోపల కూడా రేకుతో తాపడాలున్నాయి. టేకుతో చేసిన ఈ పెట్టెను తెరిచి చూడగా అందులో 8 అంగుళాల మహాశివుడి కాంస్య విగ్రహం, పురాతన లిపితో కూడిన ఓ కొయ్య పలక కనిపించాయి. కొయ్య పలకపై రాసిన లిపిని డీకోడ్ చేయగా పెట్టెలో భద్రపరిచిన విగ్రహం కల్పరసాయన అమృత విగ్రహంగా తెలిసింది. ఈ విగ్రహం బరువు కేవలం 47.10 గ్రాములు మాత్రమే ఉంది. కల్పరసాయన అమృత విగ్రహం అంటే పూర్వం రోజుల్లో కొన్ని రకాలైన రహస్య రసాయనాలతో, మూలికలతో కలిపి విగ్రహాన్ని తయారు చేయడం. కొయ్య పలకపై ఉన్న లిపిని మరింత క్షుణ్ణంగా డీకోడ్ చేస్తే ఈ విగ్రహాన్ని నీటిలో నియమిత కాలం ఉంచి ఆ నీళ్లను సేవిస్తే మనిషి ఆయువు 120 సంవత్సరాలకు పెరుగుతుందని రాసింది. ఈ విషయం తెలుసుకున్న CIA ఆశ్చర్యపోయింది. రహస్యంగా కొందరిపై ప్రయోగాలు చేసి నిజమేనని తేల్చింది.
విగ్రహం లభించిన కొన్నాళ్లకు దాని వయసు తెలుసుకోవాలని నిర్ణయించి కార్బన్ డేటింగ్ చేయించారు. ఈ కార్బన్ డేటింగ్లో ఆశ్చర్యగొలిపే విషయాలు బయటకు వచ్చాయి. ఈ విగ్రహం వయసు 28,450 సంవత్సరాలని తేల్చారు. మహాభారత కాలానికంటే 23,000 సంవత్సరాల క్రితం నాటిది అని అర్థం. ఇప్పటి వరకు భూమిపై గుర్తించిన పురాతన విగ్రహాల వయసు 6,000 సంవత్సరాలు మాత్రమే. దానికంటే ఎన్నో వందల సంవత్సరాల క్రితం నాటి శివుడి విగ్రహంగా కల్పరసాయన విగ్రహం గుర్తింపు పొందింది. ఈ విగ్రహాన్ని అత్యంత జాగ్రత్తగా, రహస్యంగా బయటకు తెలియకుండా భద్రపరుస్తూ వచ్చారు. కానీ 1996వ సంవత్సరంలో అనూహ్యంగా ఈ విగ్రహం అమెరికా నుంచి మాయమైంది. అప్పటి నుంచి ఈ విగ్రహం కోసం రహస్యంగా గాలిస్తూనే ఉన్నారు. 28,450 సంవత్సరాల క్రితం ఈ విగ్రహం ఎవరి వద్ద ఉన్నది, ఎందుకు ఉన్నది అసలు? భారతదేశం దైవిక శక్తులు ఉన్న దేశం. కృతయుగం చివరిలో కొన్ని అరాచక శక్తుల కారణంగా దైవత్వం తగ్గిపోవడం మొదలైంది. తెలియని వ్యాధులు సంక్రమించి సామాన్యులు, మునులు, ఋషులను మృత్యుదేవత ఆవహిస్తుంది. ఆ సమయంలో తపస్సంపన్నులైన కొందరు ఋషులు శివుడిని ప్రార్థించగా మృత్యువును దూరం చేసి దీర్ఘాయుష్ను ప్రసాదించే ఓ విగ్రహాన్ని ఇస్తాడు. ఆ విగ్రహాన్ని నియమిత కాలం పాటు నీటిలో ఉంచి ఆ నీటిని స్వీకరిస్తే సంపూర్ణ ఆరోగ్యంతో దీర్ఘాయుష్ను పొందవచ్చు. అప్పటి నుంచి ఈ విగ్రహాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నారు. కలియుగం ప్రారంభం తరువాత అనూహ్యంగా ఈ విగ్రహం భారత్ నుంచి మాయమై టిబెట్కు చేరింది. టిబెట్లో బౌద్ధుల సంరక్షణలో ఈ విగ్రహం ఉంటూ వారిని దీర్ఘాయుషులుగా చేస్తూ వచ్చింది. 1959 వరకు రహస్యంగా ఉన్న ఈ విగ్రహం చైనా ఆధిపత్యం కారణంగా టిబెట్ నుంచి అమెరికా వెళ్ళింది. ఇప్పుడు అక్కడి నుంచి ఈ విగ్రహం మాయం కావడంతో ఎక్కడ ఉండి ఉంటుంది అనే సందేహాలు కలుగుతున్నాయి. దైవిక శక్తులకు నిలయమైన భారత్కు విగ్రహం చేరి ఉంటుందని, మహాశివుడిని తమ దైవంగా భావించి పూజించే వారి చెంతనే ఈ విగ్రహం ఉండి ఉంటుందని అంటున్నారు. దైవిక శక్తులు ఆ విగ్రహానికి కాపలాగా ఉన్నాయని కూడా కొందరు చెబుతున్నారు. దైవం ఉన్నది అని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం ఇంకేముంటుంది చెప్పండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.